To A H T Times channel friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేపటి నుండే మనకు మహిళల ఖాతాల్లోకి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు నమోదుకు సంబంధించి మనకు తెలంగాణ గవర్నమెంట్ అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేశారు. అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు మీరు అప్లై చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఏంటంటే మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ డాక్యుమెంట్స్ ఏంటి, అయితే ఈ డాక్యుమెంట్స్ అనేది మనం అప్లై చేసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఆ డాక్యుమెంట్స్ ఏమేమి మీరు అప్లై సబ్మిట్ చేయాలి, అలాగే ఎక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి, పూర్తిగా నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మహా మనకు ఈ పథకం పేరు వచ్చేసి మహాలక్ష్మి స్కీమ్ అండి. ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే వేస్తారు. తెలంగాణ ప్రభుత్వం అయితే ఇక్కడ దీనికి సంబంధించి కావాల్సిన పత్రాలు చూసుకున్నట్లయితే మహిళల యొక్క ఆధార్ కార్డు, భర్త ఆధార్ కార్డు, వయసు పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల పరిమితి అయితే ఉన్న ఉంటుంది. అలాగే తెల్ల రేషన్ కార్డు, ఆన్లైన్ జిరాక్స్ అనేది కావాల్సి అయితే ఉంటుంది. Voter card optional, current bill, అలాగే గ్యాస్ బిల్లు ఆప్షనల్, సో బ్యాంక్ passbook, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆదాయ ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రము, ఫోన్ నెంబరు. ఇక్కడ నేను చూపించినటువంటి డాక్యుమెంట్స్ అనేది మీరు జిరాక్స్ కాపీస్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఎక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి ఏంటి, దానికి సంబంధించి కూడా మనకు మరొక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి మనం అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేసి ఇచ్చిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అనేది అటాచ్ చేసిన తర్వాత మనం ఇక్కడ ప్రారంభమైన దరఖాస్తుల స్వీకరణ, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ ప్రారంభమైంది. అయితే ఈ పథకాలకు సంబంధించి మనం అప్లికేషన్స్ అనేది సెలెక్ట్ చేసుకొని మనము మనము సేకరించుకొని మనము అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మనము ఇక్కడ లబ్ధిదారుల అప్లికేషన్ ఇవ్వడానికి ఉదయం నుండే బారులు తీరా దరఖాస్తు నింపడానికి మనకు హెల్ప్ డెస్క్లో ఏర్పాట్లు అయితే చేశారు. ఆ ఫామ్లలో వివరాలు నింపిన తర్వాత so Aadhaar card, ration card ఏదైతే ఏదైతే మీకు డాక్యుమెంట్స్ చెప్పానో ఆ డాక్యుమెంట్స్ అనేది అప్లికేషన్ బ్యాక్ సైడ్ పెట్టి సో పిన్ అనేది చేసి మీరు ఇక్కడ హెల్ప్ డెస్క్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఇక్కడ ఇస్తే కనుక మీ పైన వెరిఫికేషన్ చేసి మీరు ఎలిజిబులా నాన్ ఎలిజిబులా అని చే వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీకు ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు మీ బ్యాంకులో అయితే పడడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో ఇలాంటి అప్డేట్స్ తప్పనిసరిగా నేను ప్రూఫ్ విత్ ప్రూఫ్స్తో మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తున్నాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.